Hi friends, ఎలా ఈటింగ్ ఛాలెంజ్ ఏదంటే ఎల్లిపాయ కారం, పాపడాలు, ఆనియన్స్ తినడానికి ఈ స్పూన్ తోట తినాలి, ఓకేనా?
hi. ఆనియన్స్ అంటే మధ్యలో ఆనియన్స్ పెట్టుకోవడానికి అంతే. ఉమ్. ఈ స్పూన్ తోటి ఎవరు ఎంత ఫాస్ట్గా తింటారో చూడాలి అన్నట్టు.
చేతితో పెట్టుకోవద్దు, లేదు స్పూన్ తోటి తప్ప చేతితో చేతి వాడద్దు.
ఎవరు ఫాస్ట్
ఒక పాపడ్స్ తినడానికి చేతి వాడాలి, ఓకేనా?
అదే. ఉమ్. అయితే ఆ, ఎవరు ఎంత ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారని అని చెప్పి చూద్దాం.
ఇలా టైమర్ లేదు,
ఇలా టైమర్, ఇక టైమర్ అని లేదు, ఇద్దరం కలిసి తింటున్నాం కాబట్టి ఎవరు ఫాస్ట్ అయిపోతుందో వాళ్ళు దాన్ని చెప్తారు, వాళ్ళు విన్ అయినట్టు, వాళ్ళు విన్ అయినట్టు ఇంతే.
మొత్తం తిని దాన్ని చెప్పాలి.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, దానిపై క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
ఇలా పనిష్మెంట్ కూడా ఉంది, ఓకేనా?
పనిష్మెంట్ కూడా ఉంది అని చెప్పి అంటుంది. మరి ఏం పనిష్మెంట్ నాకు కూడా తెలియదు ఇప్పటికి.
ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఖచ్చితంగా మంచిగా ఉంటది, క్రేజీగా, ఓకేనా?
క్రేజీగా ఉంటుందట. ఆ క్రేజీ అయితే క్రేజీ.
ఓకేనా, స్టార్ట్ చేద్దామా?
ఓకే, ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం.
ఓకే,
ఏం లేదండి చెప్పుకోవడానికి, పనిష్మెంట్ ఉంది అని అంటాను కదా, పనిష్మెంట్ ఉంది. Okay, one
three two one let's go. కారం కారం పొడి పొడి ఉంది కాబట్టి తట్టుకుంటుందా?
బారోలో తింటాను కాబట్టి వెళ్ళిపోయే కారం మంచిగా అనిపిస్తాను.
ఒకరు చెప్పేది ఛాలెంజ్,
కింద కామెంట్ వచ్చింది వెళ్ళిపోయే కారంతో తినదురా అని చెప్పాను.
అట్లనే మీరు కూడా కొన్ని కామెంట్ చేస్తే మేము అట్లనే చేస్తాం.
కొంచెం మూసి.
ఒక్కసారి కూడా నీళ్ళు తాగుతలేడు.
మొత్తం ఖతం చేయాలి.
ఉన్నది లోపల.
గది అంతా సమానంగా.
లే.
అన్నా ఉన్నాయి ఇక.
నిజంగా అడుగు, నా అంత లేదు.
ఉన్నా అన్నం
ఇగో సేమ్ చూడు చూడు.
అన్నం చూడు, అన్నం ఇగో లేవు,
అమ్మ తోడులే. దాన్ని నాదే చూడు, నేను రెబ్బల్లా నేను మింగిన, టకటక మింగిన, అలాంటి అయిపోతుందా?
ఉన్నది ఉన్నది.
అబ్బో
దొంగ
అస్సలు కాదు. తెలుసు నిజంగా.
నేనే తిన్నా. వాళ్ళ తెలుసు, వాళ్ళకి తెలుసు. ఇప్పుడు
నువ్వు నోట్లో పెట్టుకున్నా, నేను కూడా పాపడ్స్ నాకు కూడా లేవు, అన్నం కూడా తిన్నా.
అన్నం ఉన్నది నాకు చూడు,
గంతే గంతే మెతుకులు మొత్తం ఏరుకొని తినాలంటే నాకలా ఇక. ఓకేనా? పనిష్మెంట్ తీసుకున్నాడేనా?
తీసుకుంటాం ఇక, వేసుకోకపోతే ఏం చెప్తాం.
క్లీన్ చేసేసి వస్తాం. రెడీయా పనిష్మెంట్ కి? ఏం పనిష్మెంట్ అనుకుంటాను?
పనిష్మెంట్కి రెడీ. ఇక పనిష్మెంట్ ఏందో తీసుకొని సపరేట్గా పక్క జరిగితే అయిపోతుంది.
ఏం పనిష్మెంటా?
మిర్చి, మిరపకాయ.
మిరపకాయ తినన్నట. మనం ఓడిపోయేటప్పుడే గసంటి వస్తాయి.
నీకు ముందుగా లేపిన పనిష్మెంట్ ఉంది అన్న.
సరే,
నేను తీసుకుంటే ఒక్క సెకండ్ అటు ఇట్లా వేస్ట్ అయింది. ఓకేనా? రెడీ.
దీంతో ఉల్లిగడ్డలు కూడా ఇవ్వాలి.
ఎట్లా ఉండదు పనిష్మెంట్ ఒకటే
ఉల్లిగడ్డ ఇయ్యవు,
ఇచ్చుడు ఉండదు.
గుర్తుంచుకో.
ఓకే
ముందు ముందు ఉంటాయి ముసలా పండుగ.
చూద్దాం. అంత చిన్న చిన్న కాదు, అవసరం లేదు, పెట్టాలి ఒక్కసారి.
నీకెందుకు?
సాఫ్ట్గా నలుగుతాను. మింగుడే ఉంచుడు కాదు. అట్లా కొంచెం కొంచెం తింటేనే కారం అవుతుంది. తొందర తొందర తిను. వాటర్ వేయాలా? వాటర్ రాకూడేనా? అబ్బో ఇది చూడు ఒకసారి. అమ్మా అమ్మో, ఆ ఒక్క సెకండ్ లేట్ అయితే నేనే తినదాన్ని. దాన్నా ఇదండి వీడియోలో ముచ్చట.
ఈ వీడియోలో ఇంతేనండి. అర్థమవుతుంది.
ఇక ఇంతే, లేట్ చేయొద్దు, కారం బాగా అవుతుందట.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం. మళ్ళీ ఈటింగ్ ఛానల్ తో మేము ముందుంటాం. ఓకేనండి, బాయ్
అంతవరకు సెలవు, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. చెమటలు కారుతాయి. Bye bye.
bye.